హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి అయితే చూడండి, ఈరోజు వచ్చే వాతావరణం ఇలా ఉందన్నమాట. మబ్బులు బట్టి చల్లని గాలితో ఇలా ఉండేసరికి సాయంత్రం పొద్దున పూట ఇలా ఉందన్నమాట. గాలి తోలుతుంది, అందుకని బయటకు వచ్చి వీడియో తీయాలనిపించింది నాకైతే. మొన్నటి వరకు కూడా ఎండలకి మాడిపోయి ఇంట్లో ఇంట్లో మగ్గిపోయి ఇబ్బంది పడ్డాం కదా. మరి ఈ రోజున ఇలా చల్లగా ఉండేసరికి వీడియో తీసుకుందాం అనిపించింది నాకైతే. మరి అన్ని చో కొన్ని చోట్ల మాత్రమే ఇలా వర్షం అనేది పడిందండి, అన్ని చోట్ల పడలేదు. చూడండి, చెట్లు మా ఇంటి చుట్టూ కూడా కొబ్బరి తోటలు ఉంటాయి అన్నమాట. తోటలన్నీ కూడా ఇలా ఊగిపోతున్నాయి, బాగా మబ్బులు పట్టేసింది. నేను అది ఇంట్లో పని చేసుకుంటా స్టార్ట్ చేశాను. సామాను అన్నీ బయటేసిన తర్వాత ఇలాగా మబ్బులు పట్టేసినాయి. చూడండి, ఇంట్లో ఉన్న పూల మొక్కలు కూడా ఊగిపోతున్నాయి అన్నమాట. అంత సౌండ్ వచ్చేసి పెద్ద గాలితో అట్లా ఊగిపోయినాయి. వర్షం అయితే గట్టిగా ఒక గంట గట్టిగా పడిందండి వర్షం. ఇటు చూడు, గాలి తోలి చల్లగా ఉండేసరికి ఎగురుతూ ఉన్నాడు, డాన్సులు వేస్తున్నాడు. ములగ చెట్టు కూడా గాలికి ఊగిపోతుంది బాగా. బరువు మీద కాయలు ఉండేవి కదండి, అందుకని బరువు మీద పెలుసు కొమ్మలు కదా ఊరికనే పైన చివరి కొమ్మ అయితే ఇరిగిపోయినాయి. దానికి ఉన్న కాయలు మొత్తం ఇరవై కాయలు ముప్పై కాయల వరకు కూడా ఇరిగి పడిపోయినాయి. కొన్ని లేతగా ఉన్నాయి కా కొన్ని లేతగా ఉన్నాయి, కొన్ని తయారైనాయి అనమాట కూరకి. అంతవరకు తీసుకున్నాను నేను. వీడైతే వర్షం స్టార్ట్ అయ్యాక మనిషి ఆపిన ఆగట్లేదనమాట, డాన్సులు వేసేస్తున్నాడు. వద్దు వర్షంలో తడవద్దని నేనైతే చెబుతున్నాను. మళ్ళీ ఒంటికి జ్వరం తగలటం జలుబని చేసిద్ది వద్దని వచ్చేయమంటుంటే అట్లా ఆడుతున్నాడు. వద్దనే కొందికి వర్షంలో వెళ్ళిపోతున్నాడు. చూడండి, వాడు రమ్మని చెప్తున్నా ఏంటేంటో మాట్లాడుతా పిచ్చి చేష్టలు చేస్తూ ఉన్నాడు అనమాట. నేను తిడుతున్నాను వచ్చేరా అంటే ఆట ఆడిస్తున్నాడు నన్ను రాకుండా. చూడండి, జల్లు అయితే పంచవరకు పడిపోయింది. మేము పంచలో కూర్చొని అయితే చింతగింజలు చింతపండుకి చింతగింజలు తీస్తూ ఉన్నాము. వర్షం పడుతుందని అయితే సామానం కడగకుండా నేనైతే లెగిసి వచ్చేసేసాను. చూడండి, వర్షం ఎలా జల్లు పడుతుందో. ఓ పక్క చల్లదనంగా ఉందని సంతోషంగా ఉన్నా, మరో పక్క చేలు జీడి తోటలు కొంత నష్టానికి కానీ మరి చాలామంది ఇబ్బంది కూడా పడతారు వర్షం వల్ల. చూడండి, అందరం పంచలో కూర్చున్నాం అనమాట. జల్లు కొట్టేస్తుంది. కొంతమంది అయితే ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఆ రోజున మా పెద్దమ్మ వాళ్ళు వచ్చారండి. వాళ్ళు వచ్చారని అయితే మా ఆయనగారు అయితే చేపలు కూడా పంపించారు. మరి ఆ వర్షంలో చేపలు ఎలా చేయాలో ఏంటో అని ఆలోచిస్తామన్నమాట. అంటే పెద్ద చేపలు కూడా కాదు, చిన్న చేపలు పంపించారు. ఇక మేము ఇక అట్లా సరదాగా ఉండే టైంలో చేపలు తీసుకొచ్చారు. ఈ వర్షంలో ఎలా చేయాలా అని కంగారు పడుతున్నాము. మా ఆయన చెరువు కాడ ఉండి చేపలు పంపించారు. చూడండి, వర్షం అయితే ఒక గంట వరకు అలా పడిపోయింది అనమాట.
చల్లటి గాలి తోలుతా చక్కగా ఉంది కొంచెం సేపు. మేమైతే చేపలు చేయడానికి కొంచెం జల్లు తగ్గిన తర్వాత చేపలు చేయడానికి అయితే కూర్చున్నాము. మన అసలు పిల్లలు అస్సలు చేయనీయలేదండి. సరదా కొద్ది నేను చేస్తాను నేను చేస్తానని ఇద్దరు పోటీ పడి మరీ చేస్తున్నారు. మీరిద్దరూ చేయొద్దు, చేతికి ముళ్ళు గుచ్చుకుంటే అంటే వినిపించుకోకుండా చేశారు. సర్లే వాళ్ళు చేస్తున్నారని మేమైతే అవి బాగు చేయడానికి అయితే మా పెద్దమ్మ కూర్చుందనమాట. చూడండి, మా పెద్దమ్మ అయితే చేపలని చేస్తుంది. ఇద్దరం కలిసి చేసామండి. కొంచెంసేపు వీడియో తీద్దామని చెప్పేసి నేనే చూపిస్తున్నాను. మా పెద్దమ్మ వాళ్ళ మనవరాలు మా పెద్దమ్మ అయితే వచ్చారనమాట. మేము ఇలా చేపలు పంపించారు మా ఆయనగారు, వాళ్ళ మేనత్త వచ్చిందని చెప్పి. ఆ రోజున వర్షంలోనే కొంచెం అవి రిస్క్ పడకుండా చేసుకొని తిన్నామన్నమాట చేపల కూర అనేది. చూడండి, కష్టపడకుండా ఏది కూడా నోటి వరకు వెళ్ళదన్నమాట. ప్రతి ఒక్క చేపని పట్టి పట్టి చేయాలండి. తినడానికి ఈజీగా ఉన్నా చేయటానికి అంత కష్టం అంటే నలుగురిని చేసాము. కేజీన్నర చేపలు అనేవి నలుగురిని చేస్తేనే ఆ టైం దాకా పట్టింది చేపలు. ఒక్కొక్క చేప తీసుకొని చేయాలంటే అవి చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. నాకైతే అబ్బో చాలా టైం పట్టిద్ది, చీకటి పడిపోద్దని భయం వేసింది. చకచక చేసేసాము. ఒక పక్క వర్షం కదండి, ఎక్కడ పని అక్కడే ఆగిపోయింది నాకు. ఇంకా అలా చేపలు చేస్తూ వాళ్ళకి నేనైతే చేపల కూర అనేది వండి పెట్టాను. ఓకేనండి, మరి ఈ వీడియో ఇంతవరకు అయితే తీయగలిగాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.